ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. మీరందరూ కూడా చక్కగా సాయినాథుని పూజ చేసుకుని బాబావారి గుడికి వెళ్ళి బాబావారి ఆశీస్సులు తీసుకున్నారని ఆశిస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మీరందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ సాయినాథుడు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామా? కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు తల్లి, పాదాలు పట్టుకోమ్మా, ఒక రహస్యం చెప్పి తీరాలి, వెంటనే విను, ఆశ్చర్యపోతావు అని చెప్పి సాయినాథుడు ఈరోజు మనందరి కోసం ఒక చక్కని సందేశాన్ని అందిస్తూ ఉన్నారండి. ఈరోజు ఈ వీడియో ద్వారా సాయినాథుడు మనందరి కోసం సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మి పాదాలను పట్టుకుని మరి నువ్వమ్మ ఈ నవరాత్రుల్లో చక్కగా విను అని చెప్తూ ఉన్నారు. మనకు ఈ సందేశాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. కనుక సాయినాథుని మాటల్లో మనసుల్లో ఏముందో, ఆ ఆంతర్యం ఏమిటో, బాబావారు చెప్పాలనుకుంటున్న విషయం ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. తల్లి, నువ్వు నా బిడ్డవు. ఎన్నో రోజులుగా నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. నా సాయి దర్శనం కలిగితే చాలు అని ఎంతో ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నావు. బాబా, నువ్వు నా కలలో కూడా రావట్లేదు కదా. నేను నిన్నే స్మరిస్తూ ఉన్నాను తండ్రి. నా సమస్యకు ఏదైనా పరిష్కారం చెప్తావేమో అని ఎదురు చూస్తూ ఉన్నాను తండ్రి. ఒక్కసారి నా మొర ఆలకించు. ఎన్నో రోజులుగా అడుగుతున్నాను కూడా నువ్వు పట్టించుకోవడం లేదు అని నా బిడ్డ పదే పదే అడుగుతోంది కదూ. జీవితం ఒక ఆట లాంటిదమ్మా. ఈ ఆటలో అందరూ భాగస్వాములే. నీ ముఖం, నీ చిరునవ్వుతో ఈ ఆటను గెలవడానికి ప్రయత్నం అయితే చేయాలి, అంతే. నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి నువ్వు ఆలోచించనే కూడదు. నేను ఉన్నానని నువ్వు నన్ను నమ్మితే చాలు, నేను నీతోనే ఉంటాను. నువ్వు నా కోసం ఎక్కడెక్కడో వెతకనక్కర్లేదు బిడ్డ. నువ్వు నన్ను చూడు. నీ బాధను నేను అర్థం చేసుకున్నాను. కాస్త ఓపిక పట్టు. ఎందుకంటే ఈ సాయి ఏది చేసినా నీ మంచి కోసమే చేస్తాను. శక్తికి మించిన ఖర్చులు, అర్హతకు మించిన అప్పులు నీ జీవితానికే పెనుముప్పు అవుతాయి. కనుక వాటి గురించి కాస్త శ్రద్ధ పెట్టు. ఏదైనా సమస్య ఉంది అంటే అది ఆర్థికంగానే నిన్ను ఎక్కువగా బాధ పెడుతుంది. అదే ఆర్థికంగా నువ్వు బలపడగలిగితే నీ జీవితంలో సంతోషం అనేది మొదలవుతుంది. ఎవరో విలువ ఇవ్వలేదని నీ విలువ తగ్గించుకోవద్దు. ఈ బాబా ఏమీ చేయడం లేదు, అనుకున్నది నేను సాధించటం లేదు, బాబా ప్రతిసారి నీతో చెప్తూనే ఉన్నాను కదా, నా ఆరోగ్యం కుడు కుదుట పడితే చాలు నేను నా వాళ్ళతో సుఖంగా ఉంటాను అని. నువ్వు నా మీద కోపపడినా కూడా నేను బాధపడను బిడ్డ అని. ఎందుకో తెలుసా? నీ చుట్టూ ఉన్న సమస్యలు నిన్ను అలా మాట్లాడేలాగా చేస్తూ ఉన్నాయి.
ఈ బాబా మీద నమ్మకం కోల్పోతూ ఉన్నావు. నిద్ర లేని రాత్రులు గడుపుతున్నావు. నన్నే స్మరిస్తూ పడుకో తల్లి, అంతా బాగానే ఉంటుందమ్మా. నీ బాబాపై నమ్మకం ఉంచుకో. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నేను నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షిస్తూ వస్తాను. తల్లి, నువ్వు నామస్మరణం చేసే ముందు ఒక్కసారి సాయిని చూస్తూ, సాయి చిత్రపటాన్ని చూస్తూ, నువ్వు నా విభూదిని ధరించి పడుకునే ముందు కానీ లేదా ఉదయం తెల్లవారుతూనే లేవగానే నువ్వు కూర్చున్న చోటే నీ సాయిని ఒక్కసారి తలచుకున్నా చాలు. ఆ రోజంతా నేను నీ పక్కనే ఉండి ఎలాంటి సమస్య సృష్టించకుండా కాపాడుతూ వస్తాను. తల్లి, ఈ సాయి మీద నీకు పూర్తి నమ్మకం ఉందని నాకు తెలుసు. మనసులో ఎటువంటి దురుద్దేశము లేకుండా ఉంటే కనుక నీ భవిష్యత్తు అంతా కూడా ఎంతో ఆనందకరంగా మారుతుంది. నువ్వు ఏది కోరుకున్నా నేను నీకు తక్షణమే ఆ పని జరిగేలాగా చేస్తాను. నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో, అంతా మంచే జరుగుతుంది. తల్లి, నేను నీ ప్రార్థనలు వినడం లేదని అనుకోవద్దు. నేను ప్రతిరోజు నీ ప్రార్థనలు వింటున్నాను. తరువాత నీ ప్రార్థనలన్నింటినీ ఏ సమయానికి మంజూరు చేయాలా అని ఎదురు చూస్తున్నాను. అవి ఆ సమయానికి వచ్చి తీరుతాయిలే తల్లి. నువ్వేమీ అధైర్యపడకు. నువ్వు ఎప్పుడూ శ్రద్ధ సబూరితో ఓపికతో ఉంటున్నావు. చూడమ్మా, ఏ సమయానికి ఏది రాసి పెట్టి ఉంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒకవేళ నువ్వు కోరుకున్న కోరికలు తీరడం లేదు అని మదన పడుతూ ఉన్నావా? ఆ కోరిక ఎందుకు తీరలేదో నువ్వు ఒక్కసారి ఆలోచించు. నీ భవిష్యత్తులో ఇప్పుడు జరుగుతున్న తాత్కాలికమైన ఈ జీవితంలో అది ఎంతవరకు నీకు అవసరము అన్నది భగవంతుడు నిర్ణయించే ఉంటాడు. నువ్వు కోరిన కోరిక న్యాయబద్ధమైనదైతే తప్పకుండా అది నీ దాకా వస్తుంది, నీ దరి చేరుతుంది. కాస్త ఓపికతో చూడు. కష్టకాలాన్ని సాయి ఉన్నారు అనే నమ్మకంతో సహనంతో ఓర్చుకుని వెళ్ళు. సంతోషంగా ఉన్న కాలాన్ని సాయి దయగా గుర్తుంచు. అప్పుడు నువ్వు అన్ని విషయాల్లోనూ విజయం సాధిస్తావు. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి? నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించవద్దు. అది ఏ సమయానికి జరగాలో ఆ సమయానికి జరుగుతుంది. మనలో ఎదుటివారికి సహాయం చేసే గుణం ఉంటే ఆ భగవంతుడు మనకు ఎప్పుడూ సహాయం చేస్తూనే ఉంటాడు.
అందరినీ ఒక బంధువులాగా మనం చూడాలి. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఉన్నత స్థాయిలోనే ఉంటారు. ఒకవేళ నీ చుట్టూ తెలియని శత్రువులు గనక ఉంటే, నీ వాళ్లే గనక ఉంటే కనుక వారిని నువ్వు తిట్టనక్కరలేదు. వారి గురించి నువ్వు ప్రత్యేకంగా ఇంకొకరితో చెప్పనక్కరలేదు. వారి స్వభావం ఏంటో భగవంతునికి తెలుసు కనుక నీకు తెలిసినా సరే వారి గురించి నువ్వు ఇంకొకరితో చెప్పడం అనవసరం. కనుక భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడమ్మా. నువ్వు మాత్రం నిస్వార్థంగా నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తూ ఉంటే ఎప్పటికైనా నువ్వే గెలుస్తావు. ఏదో ఒక సమయంలో ఆ భగవంతుడు ఆదుకుంటాడు. ఈరోజు నీ జీవితం ఇంత ఆనందంగా గడుపుతున్నావు అంటే నీకున్న గుణం వల్లనే. నీ గుణం ఎంతో గొప్పది. నువ్వు ఎప్పటికైనా గెలుస్తావు. ఏదో ఒక సమయంలో ఆ భగవంతుడు నిన్ను ఆదుకుంటాడు. నీ భవిష్యత్తు ఇప్పుడు అంధకారంలో ఉండవచ్చునేమో, కానీ ఆ భవిష్యత్తే నిన్ను భావితరాలకు ఉపయోగపడేలాగా నిలుపు నిలుపుతుంది. కష్టంలో సహాయం చేసేవాడు సామాన్యుడు అయినవాడు కాదు, దేవుని కంటే గొప్పవాడు అని భగవంతుడు చెప్తే దేవాలయంలో ఉన్న భగవంతునికి పెట్టే దండం కంటే కూడా ఎవరైతే సహాయం చేస్తారో వారికి పెడితే ఆ దండం దేవుడితో సమానం. అలాంటి మనస్తత్వం ఉన్నవారికి ఆ భగవంతుడు ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. తల్లి, నువ్వు నాకు ప్రియాతి ప్రియమైన బిడ్డవు. నా కోసం నువ్వు ఎన్నో నైవేద్యాలను చేస్తూ ఉంటావు. ప్రతిరోజు ఈ సాయి కోసం నువ్వు నైవేద్యాన్ని తయారు చేసి పెడతావు. ఆ నైవేద్యాన్ని ఏదో ఒక రూపంలో వచ్చి నేను తీసుకువెళ్తూ ఉన్నాను. నువ్వు అది గమనిస్తే చాలమ్మా. నువ్వు పెట్టిన నైవేద్యం భగవంతుడు స్వీకరిస్తున్నాడా లేదా అని తరువాత ఎదురు చూడవద్దు. అది ఎప్పటికీ ఏ సమయానికి ఎవరికి చేరాలో వారికే చేరుతుంది. నైవేద్యం పెట్టిన తరువాత భగవంతుడు వచ్చి తిన్నాడా లేదా అనేది నువ్వేమీ ఎదురు చూడవలసిన పని లేదు. సాక్షాత్తు ఆ భగవంతుడే దిగివచ్చి నీ ప్రార్థనను అంగీకరిస్తాడు. బాబా, నేను నీ చెయ్యి పట్టుకుంటే పాప ఎప్పుడైనా నువ్వు వదిలేస్తావేమో అని భయం ఉంటుంది. దయచేసి నువ్వే నా చెయ్యి పట్టుకో తండ్రి అని నువ్వు నా తల్లి నా ముందు చెయ్యి చాపి అడిగింది. తల్లి, తప్పకుండా పట్టుకుంటానమ్మా. నువ్వు ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నావు. నువ్వు లేనిపోని కోరికలతో సతమతమైపోతున్నావు. బిడ్డ, ముందు ఆ కోరికలను అణిచివేసుకో. నీళ్లల్లో నిలబడి చేపలు పడుతున్న జాలరి కాళ్ళ దగ్గర ఉన్న చేపలు ఎట్లాగైతే వలలో చిక్కుకోకుండా ఉంటాయో, భగవంతుని పాదాలను ఆశ్రయించిన వారు మాయ యొక్క వలలో ఎప్పుడూ చిక్కుబ చిక్కుకోరు. కనుక నువ్వు కూడా అంతేనమ్మా. భగవంతుని పాదాలను ఆశ్రయిస్తే చాలు తల్లి. ఏ జన్మలో చేసిన పాపాలు అయినా అవి కడతేరే శక్తిని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు.
నేను నీ ఇంటి వద్దకు వస్తున్నాను బిడ్డ. ప్రేమ మరియు భక్తితో నన్ను ఈరోజు గురువారం రోజు స్వాగతిస్తావు కదూ. భిక్ష రూపంలో నీ సమస్యలు నాకు అందించితే నేను నా భక్తుల నుండి బాధ మరియు ఆ సమస్యల నుండి జో జోలిలోకి తీసుకుంటానమ్మ. నా జోలిలోకి తీసుకుని దానికి ప్రతిగా నేను నీకు శాంతిని, ఆనందాన్ని చేకూరుస్తాను బిడ్డ. తల్లి, మనసులో నీ కోరికతో నువ్వెప్పుడూ కూడా ఎవరి పనులు నొప్పించేందుకు చే నువ్వు చేతులతో కానీ దేంతోనూ చేయవద్దు. అందరితో దయ కలిగి ఉండి చూడు. నీకు సుఖశాంతులు కావాలి అంటే ఏ విధమైన సరే పాపాలు చేయవద్దు. నిన్ను ఎవరితోనూ నువ్వు పోల్చుకోనే వద్దు. ఎందుకంటే వారి వారిని కర్మ ఫలితాలను బట్టి వారు ఉంటారు. ఇది మాత్రం నువ్వు మర్చిపోవద్దు. ఇతరుల సుఖ జీవితం చూసి సంతోషించాలి కానీ కుళ్ళుకోకూడదమ్మా. నీ మనసు కలత చెందినప్పుడు, నువ్వు పడుతున్న బాధ భరించలేనిదిగా ఉన్నప్పుడు నా ముందు కూర్చుని నా సచ్చరిత్రను చదువుకో, లేదా సాయి గానం చేస్తూ సాయి సచ్చరిత్ర పఠనం ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా నీకు సహాయపడుతుందని నేను హామీ ఇస్తున్నాను బిడ్డ. నా మాటలపై నమ్మకం ఉంచి ఆ ప్రయత్నమైతే చేయమ్మా. తల్లి, ఎవరికి ఎప్పుడు భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. తల్లి, మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటలలో నిజం, ఈ రెండూ ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనుషులైనా సరే వారికి నువ్వు భయపడవలసిన పని లేదు. నీ కోసం ఏడ్చేవారు ఉంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారు ఉంటే వారిలో నీ లేని గొప్పతనం నీలో ఉందని సంతోషపడు. జీవితంలో ఏవీ నీ వెనుక రావు, నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలు తప్ప. మనం సంపాదించింది ఏది మన వద్ద ఉండదు. ఒక్క మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. ఇవి నువ్వు గెలవగలిగితే నీకంటే అదృష్టవంతులు ఇంకెవరుంటారు చెప్పు. సమస్యలన్నీ చుట్టుముట్టినా నువ్వు ఉన్నావు అనే ధైర్యంతో నన్ను ముందుకు నడిపిస్తుంది బాబా. మాటలెన్ని మనసుకు తాకినా నువ్వు చూసుకుంటావనే ధైర్యంతోనే నమ్మకంతో నా బాధను మరిపింపచేస్తున్నావు తండ్రి. నీకు సదా నేను రుణపడిపోయాను నాయనా. నా నీ పాదాలు పట్టుకుని శరణు వేడుకుంటున్నాను. నువ్వు నాకు తోడుగా నేను ఉన్నంత వరకు ఉంటే చాలు. ఎందుకంటే ఎన్ని సమస్యలు వచ్చినా నేను గెలవగలను.
అన్న పట్టుదల నాలో ఉంది బాబా. అది నువ్వే నాకు కల్పించావుగా. నేను కోరుకున్నది ఆలస్యం అవుతుందని నేను అసహనం చెందను తండ్రి. నువ్వు నాకు సహాయం ఇచ్చావు, సమయం ఇచ్చావు. ఆ సమయంలో ఖచ్చితంగా నేను అనుకున్నది సాధించే తీరుతాను. నేను ఏదైతే కోరుకున్నానో అది తప్పకుండా తీర్చే బాధ్యతను నువ్వు ఎప్పుడూ అంగీకరించేశావు. అందుకే నేను ఇంత ధైర్యంగా ఉన్నాను బాబా అని నా బిడ్డ ఎంతో సంతోషంతో చెప్తుంది. భగవంతుడు తనను నిజంగా నమ్మిన భక్తులకు అడిగిన వెంటనే అడిగినవన్నీ ఇవ్వకపోవచ్చునేమో, కానీ అవసరం ఉన్నవి అవసరమైన సమయంలో మాత్రం తప్పకుండా ఇస్తారు. అది నువ్వు ప్రతిక్షణం గుర్తుంచుకోవాలి తల్లి. ఎటువంటి కీడైనా సరే తొలగిపోతుంది. దూకుడు తగ్గించి పెద్దలు చెప్పినట్లు నడుచుకో, శ్రేయస్కరం. ఆకలితో ఉన్నవారు ఎవరైనా సరే ఎదురుపడితే వారికి కాస్త భోజనం పెట్టు, అంతా నీకు మంచే జరుగుతుంది బిడ్డా. తామరాకు మీద నీటి బిందువులాగా ఎలా నిలబడ నిలబడదు, అలాగే ఈ దేహం ఏదో ఒకరోజు పడిపోయేదే కదా. దానిపై అభిమానాన్ని వదలాలి అని నేను ఇచ్చే విభూతి చెబుతోందమ్మా. భగవంతుడి వద్ద మనందరి కోసం మంచి